People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కులగణనకు కేంద్రం ఆమోదం మా విజయమే, ప్రతిపక్షాలు. ప్రజాదరణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, ప్రధానికి మణిపూర్ ఎమ్మెల్యేల లేఖ. మేలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు, ఐఎండీ భారత వాతావరణ శాఖ అంచనా. నేటి నుంచి ఏటీఎం ఛార్జీల పెంపు, పరిమితికి మించితే వాతే. దేశవ్యాప్తంగా కులగణనకు కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆమోదం తెలిపింది. వచ్చే జనాభా ఎన్నికలతో పాటే కులగణన చేపట్టాలని నిర్ణయించింది. కేబినెట్ భేటీ అనంతరం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే కేంద్ర కేబినెట్ నిర్ణయాన్ని ప్రతిపక్షాలు తమ విజయంగానే చెప్పుకుంటున్నాయి. ఈ మేరకు ప్రధాన పక్షం కాంగ్రెస్, దాని మిత్రపక్షం ఆర్జేడీ వేరువేరుగా ప్రకటనలు చేశాయి. ఈ రెండు పార్టీలు కేంద్రాన్ని కులగణనకు తలొగ్గేలా చేయటంలో తాము విజయం సాధించామని ప్రకటించాయి. బీహార్లో కులగణన జరగడానికి, ఇప్పుడు దేశవ్యాప్త కులగణనకు కేంద్రం ఒప్పుకోవడానికి తమ పోరాటమే పనిచేసిందని చెప్పుకుంటున్నాయి. బీహార్లో ఈ ఏడాది ఆఖరులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యం కులగణనకు చేపట్టనున్నామనే అంశాన్ని అధికార ఎన్డీఏ, కేంద్రం కులగణనకు తలొగ్గేలా చేశామనే విషయాన్ని ఆర్జేడీ, కాంగ్రెస్ తమ ప్రచారాస్త్రాలుగా చేసుకున్నాయి. రాష్ట్రపతి పాలనలో ఉన్న మణిపూర్లో ప్రజాదరణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఆ రాష్ట్రానికి చెందిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కోరారు. ఈ మేరకు ప్రధాని మోదీకి లేఖ రాశారు. పదమూడు మంది బీజేపీ ఎమ్మెల్యేలు, నేషనల్ పీపుల్స్ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు, నాగా పీపుల్స్ ఫ్రంట్కు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు స్వతంత్ర ఎమ్మెల్యేలు ఆ లేఖలో సంతకం చేశారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన అమల్లోకి వచ్చి మూడు నెలలైనప్పటికీ శాంతి సాధారణ పరిస్థితికి తీసుకువచ్చేందుకు ఎలాంటి చర్యలు కనిపించలేదని విమర్శించారు.
కాగా రాష్ట్రంలో మళ్లీ హింస చెలరేగే అవకాశముందని భయం ప్రజల్లో ఉందని ఎమ్మెల్యేలు ఆ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రపతి పాలన విధించడాన్ని అనేక పౌర సంస్థలు బహిరంగంగా వ్యతిరేకిస్తున్నాయని, నిరసనలు చేస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజాదరణ పొందిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఆ సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. తాము కూడా ఇదే భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఏప్రిల్ పదిన రాసిన ఈ లేఖ ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ప్రధానమంత్రి కార్యాలయానికి అందినట్లు సమాచారం. మరోవైపు రెండు వేల ఇరవై మూడు మే నుంచి మణిపూర్లోని మైతీ, కుకీ తెగల మధ్య పోరాటం తీవ్రమైంది. ఈ జాతి హింసలో రెండు వందల అరవై మందికి పైగా మరణించగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. సీఎం ఎన్ బిరేన్ సింగ్ వచ్చి ఆరోపణల నేపథ్యంలో ఆ పదవికి ఆయన రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. ఈసారి మే నెలలో దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణ, కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో వేడి గాలులు వీచే రోజులు సాధారణం కన్నా ఎక్కువగా ఉంటాయని ఐఎండీ తెలిపింది. అయితే మే నెలలో ఉరుములు, మెరుపులతో కూడిన గాలివానల వలన ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయికి చేరకుండా ఆగుతాయని ఐఎండీ బుధవారం ఒక ప్రకటనలో విడుదల చేసింది. ఈ నెల ఒకటి నుంచి పలు కీలక మార్పులు రాబోతున్నాయి. ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ రుసుములు పెరుగుతాయి. భారతీయ రిజర్వ్ బ్యాంకు ఇటీవల రెపో రేటును తగ్గించినందువలన గృహ నిర్మాణాలపై వడ్డీ రేట్లు తగ్గుతాయి. పదకొండు రాష్ట్రాల్లో బ్యాంకుల విలీన ప్రభావం పడుతుంది. ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజును మే ఒకటి నుంచి పెంచడానికి ఆర్బీఐ ఆమోదం తెలిపింది. ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ, బ్యాలెన్స్ చెక్, పిన్ చేంజ్ వంటి లావాదేవీలకు నెలవారీ పరిమితులు ఉన్న సంగతి తెలిసిందే. ఈ పరిమితికి మించి లావాదేవీకి ప్రస్తుతం ఇరవై ఒక్క రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనిని మే ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలకు పెంచారు. వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్లతో ప్రయాణికులు మే ఒకటి నుంచి స్లీపర్, ఏసీ బోగీల్లో ప్రయాణించరాదని భారతీయ రైల్వే ప్రకటించింది. వీరు జనరల్ బోగీల్లో ప్రయాణించవచ్చని చెప్పింది. క్యాన్సిలేషన్ రీఫండ్ సమయాన్ని రెండు రోజులకు తగ్గించింది. ఆదాయ పన్ను శాఖ ఏప్రిల్ ముప్పైన ఐటీఆర్ ఫామ్ ఒకటి నాలుగులను విడుదల చేసింది. సంవత్సరానికి యాభై లక్షల రూపాయల కన్నా తక్కువ ఆదాయం గల వ్యక్తులు, సంస్థలు తమ IT రిటర్న్ను మే నెలలో దాఖలు చేయవచ్చు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.